దాన్ని ఒక 8 నెలలు తిరక్కముందే 55,000 కోట్లకి రీషెడ్యూల్ చేశారు.
హ్మ్. అప్పుడు కూడా ఏదో వివాదం వచ్చింది. టెండర్లు పిలవకుండా సింగిల్‌గా ఇచ్చేసారు వీళ్ళకి నవయోగ. అప్పుడు ఏదో గొడవ జరిగింది. వీళ్ళు చేశారు.
అదే కదా అనేది, ప్రతిసారి గొడవ అదే.
వైసీపీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి గొడవ చేశారు అప్పుడు. చేశారు.
దాన్ని అంతవరకు అది జరిగింది.
హ్మ్. హ్మ్.
55,000 కోట్లు చేశారు.
హ్మ్.
దాన్ని తప్పని అది 25,000 కోట్లు తినడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నించాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చాక తను మెగా వాళ్ళకి ఇచ్చాడు మళ్ళీ కాంట్రాక్ట్.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అంటే కాంట్రాక్ట్ మళ్ళీ తను మార్పిచ్చాడు.
హ్మ్.
మార్పిచ్చి దానికి బడ్జెట్ మాత్రం, బడ్జెట్ ఏం చేశాడు, ఎందుకు అన్నాడు, అంతకుముందు చంద్రబాబు గారు 16 నుంచి 14 చేసినట్టు ఈయన 55 నుంచి 54,200 కోట్లు, 800 కోట్లు డిస్కౌంట్ ఇచ్చాడు ఈయన.
హ్మ్. హ్మ్.
ఇది ఇంతవరకు జరిగిన సీను.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇవాల్టి రేట్ల ప్రకారం చూస్తే 65,000 కోట్లు 70,000 కోట్లు అవుతుంది.
హ్మ్. అబ్బో! హ్మ్.
కాంపెన్సేషన్ 33,000 కోట్లు ఎంత అవుతుందో తెలియదు,
హ్మ్. ఇప్పుడు అంత కేంద్రం భరిస్తదా లేదా?
భరిస్తుందా లేదో తెలియదు,
హ్మ్. జాతీయ హోదా ప్రాజెక్ట్ కేంద్రమే భరించాలి. కానీ ఇక్కడ కామన్‌గా జరుగుతుంది ఏంటంటే పోలవరం విషయంలో ఎవరు అధికారంలోకి వచ్చినా ఏజెన్సీలు మార్చేస్తున్నారు. కాంట్రాక్టులు మార్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం అడిషనల్‌గా చేసింది ఏంటంటే రివర్స్ టెండరింగ్ ఒకటి, ఏజెన్సీని మార్చేయడం ఒకటి. ఇదే పోలవరానికి పెద్ద శాపం అవుతుందా? ఇప్పుడు కూడా మళ్ళీ ఈ ఏజెన్సీని మార్చి తెలుగుదేశం పార్టీ మళ్ళీ కొత్తోళ్ళకో, పాతోళ్ళకో మళ్ళీ అప్పచెప్తుందా? చెప్తే ఇంకేంటి పరిస్థితి?
చూడాలి. అదే మెగా వాళ్లతోనే కంటిన్యూ చేస్తారా? మెగా వాళ్లతో తెలుగుదేశానికి కూడా కష్టమేం లేదు, వాళ్ళు ఎవరికి ఏ ప్యాకేజీలు ఇవ్వాలో ఇచ్చేస్తారు.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.